పాడనా తెలుగు పాట పరవశనై, నీ పరవశనై మీ ఎదుట మీ పాట పాడనా తెలుగు పాట.
లోకంలో తనకి నచ్చిన సౌందర్యం, తాను మెచ్చిన తనను నచ్చిన ప్రేయసి లేదని భావించి తానే ఓ ఊహా ప్రేయసిని కృష్ణపక్షంలో సృష్టించారు కృష్ణశాస్త్రి. స్వేచ్ఛాగానంతో మొదలయ్యే ఆ ఖండిక తిమిర లతల్ని తారకా కుసుమాలుగా, కర్కశ శిలల్ని నవజీవ కళలుగా మార్చేది. నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు, నా ఇచ్చయేగాక నాకేటి వెరపు అన్న స్వేచ్ఛాగానం ఇప్పటికీ సాహిత్యాభిమానుల నాల్కలపై నాట్యమాడుతూనే ఉంది.
వారు అద్భుతమైన గీతాలు రాశారు. కృష్ణశాస్త్రి గీతం అంటే ఆయనదే, అది మరొకరికి సాధ్యం కాదు. గొప్ప అక్షర శిల్పి ఆయన. ఏది ఊరికే అనడు, రోజుల తరబడిగా అలా కూర్చుంటాడు. వస్తే మాత్రం చెక్కినట్టుగా వస్తుంది అది. శిల్ప రమణీయంగా ఉంటుంది ఆయన రచన.
దుఃఖం కృష్ణశాస్త్రి గారి భావ తరంగిణిలో ద్వితీయ వేణిక. ఎవరని ఎంతురో నన్ను, నేను అనంత శోక భీకర తిమిర లోకైకపతిని, నాకు నిశ్వాస తాళ ఉంతాలు కలవు, నాకు కన్నీటి సరుల దొంతరలు కలవు, మీరు మనసారా ఏడ్వనీరు నన్ను అని రాసుకున్నాడాయన. శాస్త్రిగారి పదాలు, కవితా పంక్తులు ఇప్పటికీ కవితా జనరంజకమై భాసిల్లుతున్నాయి. ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై అన్నమాట, నాకు ఉగాదులు లేవు ఉషస్సులు లేవు అన్నమాట, నాకోసం చెమ్మగిల్లు నయనమ్ము లేదు అన్న భావం, ఇలా ఎన్నో ఎన్నెన్నో.
ఆయన భావకవిత్వ లక్షణాలను పుంజీభవించుకున్న గీతం రాసింది ఆకులో ఆకునైతో. ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై అంటూ ఈ అడవి దాగిపోనా ఇచ్చటనే ఆగిపోనా. ఇందులో భావకవిత్వ లక్షణాల్లో ఒకటి ఏమిటంటే, ఈ వర్తమాన సమాజంతో దూరంగా వెళ్ళాలి, ఒక ఆదర్శ ప్రపంచంలో ఉండాలి అన్న ఒక అభిప్రాయం ఏర్పడింది.
కృష్ణశాస్త్రి గారంటే పాటే కృష్ణశాస్త్రి గారు, కృష్ణశాస్త్రి గారే పాట. ఇక అంతకుమించి ఆయన గురించి విపులంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయనది ఏ పాట తీసుకున్నా ఇందులో ఇది తక్కువ అది ఎక్కువ అనేది ఏమి ఉండదు. ఆ మోతాదు కరెక్ట్గా ఉంటుంది. ఆ పదాల పొందిక అలాంటిది ఆయనది.
ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై కొమ్మలో కొమ్మనై నునులేతరెమ్మనై ఈ అడవి దాగిపోనా, ఎటులైనా ఇచటనే ఆగిపోనా. ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై కొమ్మలో కొమ్మనై నునులేతరెమ్మనై ఈ అడవి దాగిపోనా, ఎటులైనా ఇచటనే ఆగిపోనా.
కృష్ణశాస్త్రి కవితల్లో ఆత్మాశ్రయ ధోరణి వ్యక్తమవుతుంది. కృష్ణశాస్త్రి బాధ ప్రపంచానికి బాధ, ప్రపంచపు బాధ శ్రీశ్రీకి బాధ అన్నాడు చలం. పద్య గద్య కవితతో పాటు గేయ కవితా ప్రక్రియను అవలంబించి దాన్ని సమున్నత స్థాయికి తీసుకెళ్లాడు కృష్ణశాస్త్రి. కవితా రచనలో ఆయన పర్ఫెక్షనిస్ట్. పదాల ఎంపికలో ఓ మత్తు, వాడుకలో తూగు, భావంలో రసజ్ఞత, ఓ రకంగా చెక్కిన శిల్పంలా ఉండేవి ఆయన కవితలు.
కృష్ణశాస్త్రి గారిది ఒక అద్భుతమైన ఒరవడి. ఎంత అద్భుతమైన ఒరవడి అంటే అసలు ప్రతి పదం ఆయన పాట రాయరు, పాటను చెక్కుతారు, ఒక శిల్పం చెక్కినట్టు చెక్కడమే. మ్యూజిక్ డైరెక్టర్కి అసలు సునాయాసంగా ఒక రాగాన్ని స్ఫురింపజేస్తుంది ఆయన పాట. ఒక రాగం దాంతట అదే స్ఫురిస్తుంది. నీలో నా పాట కదలి నాలో నీ అందే మెదలి అని రాశారు. చూడండి, అసలు సింపుల్ లైన్స్, ఎక్కడ అసలు అంటే అడ్డం ఉండదు. ఒక చిన్న వాగులో అలా అలా ఎలా ప్రయాణం చేస్తుందో కృష్ణశాస్త్రి గారి పాట కూడా అలానే ప్రయాణం చేస్తూ ఉంటుంది. అలా ప్రయాణం చేసి చివరి చివరికి మన గుండెలను తాకుతుంది, అక్కడ అలా నిలిచిపోతుంది ఆ పాట. సో తెలుగు భాష లేకపోతే దేశ భాషలు అన్నీ ఆఖరి దశకు వచ్చినంతవరకు కూడాను కృష్ణశాస్త్రి గారి పాట అంటే కృష్ణశాస్త్రి గారి పాట మిగిలిపోతుంది, అందులో సందేహం ఎటు లేదు. అసలు నేను రాసిన పాటల్లో లేదా నేను మ్యూజిక్ చేసిన పాటల్లో ఆ ఇన్ఫ్లుయెన్స్తో ఉందని అనిపించుకున్న పాట అంటే ఎవరో కాదని మా గురువు గారు విశ్వనాథం గారు, పాలగం విశ్వనాథం గారే అన్నారు, ఓరిని దుంపదాగా ఇది నీకు ఆ కృష్ణశాస్త్రి పట్టేదో దొరికిందిరా అని. అదేంటంటే, ఒక్కసారి ఒక్కసారి మళ్ళీ ఒకసారి కాస్తసేపు నీతో గడపాలని ఉంది, ఒక్కసారి సుమీ ఒకే ఒక్కసారి గతములోకి నీతో నడవాలని ఉంది, ఒక్కసారి ఒక్కసారి.
శాస్త్రిగారికి రేడియోతో అనుబంధం ఎక్కువ. బాలాంత్రపు రజనీకాంతరావు గారి మాటల్లో చెప్పాలంటే, బామ్మ మాటల్లో, తాతయ్య ఊసుల్లో, పాటకపు జనుల పలుకుల్లో, కూలివాళ్ల కూతలలో ఇమిడి ఉన్న తెలుగు భాషకి జాత్యమైన ప్రయోగాల్ని పట్టుకోవటంలో ఆయన దిట్ట. శర్మిష్ఠలో రాచకూతురి ప్రణయగీత లాస్యం, గుహుడిలో పడవవాని భక్తి పారవస్యం ఏది చూసినా చదివినా అబ్బురపరుస్తాయి. మొదటి ఖండకావ్య సంపుటాల్లో మిశ్రఖండ గతులతో సాగే మాత్రా గణాలతో నడిచే గేయాలు రాశారు శాస్త్రిగారు. అందుకే వాటిని రాగయుక్తంగా ఆలపించడం సులువు. తన సినిమా పాటలకి సైతం సాహిత్య గౌరవం సాధించుకున్నాడాయన.
ప్రత్యేకత ఏమిటంటే అది ఆత్మీయం, ఆప్యాయం అయినటువంటి ఒక చక్కని హృదయ స్పందన శ్రోతల్లోనూ ప్రేక్షకుల్లోనూ కలిగించే సన్నివేశాలకే ఆయన పాటలు నప్పినాయి, నప్పుతాయి. అదేవిధంగా ఆయన చాలా గొప్ప పాటలు రాశారు.
ఆకాశ వీధిలో హాయిగా ఎగిరేవు, దేశ దేశాలన్నీ తిరిగి చూసేవు. ఏడతానున్నాడు బావా, ఏడతానున్నాడు బావా, గాఢ తెలిసిన పోయిరావా, అందాల ఓ మేఘమాల, ఆ సందాల ఓ మేఘమాల.
కృష్ణశాస్త్రి గారికి పూర్వం ఎందరో గేయకర్తలున్నారు, ఆయనకు సమకాలీనులు ఉన్నారు. కాని ఆయనంతగా ఆలోచించి, పరిశీలించి, పరిశోధించి పాట కూర్చే నైపుణి ఎవరికీ లేదు.
మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు, మణులన్నింటిలోన మాణిక్యం ఎరుపు. మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు, మణులన్నింటిలోన మాణిక్యం ఎరుపు. సందేవన్నెల్లోన సాగే మబ్బెరుపు, సందేవన్నెల్లోన సాగే మబ్బెరుపు, తానెరుపు అమ్మాయి తన వారిలోన. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది.
రూపంలో తెలుగుదనం, ఆహార్యంలో తెలుగుదనం, బతుకులో కైతలో బయోస్కోపు స్కోపులో స్వచ్ఛత, భావంలో గాఢత ఒక్క కృష్ణశాస్త్రికే చెల్లు.
కోవెల గంటల గణగణలో గోదావరి తరగల గలగలలో, కోవెల గంటల గణగణలో గోదావరి తరగల గలగలలో, మావుల తోపుల మోపుల పైన మసలే గాలుల గుసగుసలో, మంచి ముత్యాల పేట మధురామృతాల తేట, ఒక పాట పాడనా తెలుగు పాట, పరవశనై నే పరవశనై మీ ఎదుట మీ పాట పాడనా తెలుగు పాట.
కృష్ణశాస్త్రి గారు గొప్ప వక్త. ఆయన ప్రసంగాన్ని ప్రేక్షకులు గంటల తరబడి మంత్రముగ్ధులై వినేవారట. అయితే జీవన చరమాంకంలో పెద్ద జబ్బు చేసి గొంతు మూగబోయాక చేతిలో చిన్ని పుస్తకం పెట్టుకుని రాసేవారట. గొంతు పోయిందన్న బాధతో ఆయన తనదైన శైలిలో ఇలా బదులు చెప్పారు.
నా మందిర గవాక్షం నుండి తొలి అరుణ స్వర్ణకాంతి వచ్చి నా కళ్లను తాకినప్పుడు కళ్ళు విప్పి స్వాగతం చెబుతాను. వేకువగాలి వ్రేళ్లతో నా మొగం నిమిరినప్పుడు చిరునవ్వు నవ్వుతాను. పెరటిలో నుండి కొత్తగా విరిసిన విభాత సుమ పరిమళం వచ్చి పలకరిస్తే అవునని తలూపుతాను. కాని గవాక్షంలోనికి రవ్వంత ఒదిగిన మావికొమ్మ చివర నిలిచి కో అన్న వన ప్రియరావానికి బదులు చెప్పలేను. ఇక బదులు మాత్రం చెప్పలేను.
అలాగే కట్టుకున్న భార్య మరణించినప్పుడు నా విరుల తోట పెంచి కొన్నాడనొక్క పవడపు గులాబీ మొక్క అంటూ మొదలుపెట్టి ఒక్క క్రూరార్క కిరణమ్ము ఉర్వివాలి నా గులాబీ సోలి తూలి నన్ను వీడే అని బాధగా రాసుకున్న కవిత మనల్ని కదిలించక మానదు. కృష్ణశాస్త్రి గారు సౌజన్యశీలి, చక్కటి చిక్కటి భావ కవితా తరంగాల్ని ఒడిసిపట్టినవాడు. తెలుగు సాహిత్యరంగంలో విలువలు తారుమారైపోతున్న రోజుల్లో కూడా మారని విలువ కృష్ణశాస్త్రి. ఇక్షు సముద్రం ఎక్కడుందో నాకు తెలీదు, కానీ ఆ పాత మధురమైన కృష్ణశాస్త్రి సాహిత్యం సమస్తం ఇక్షు రసార్ణవమే అన్న శ్రీశ్రీ మాటలు అక్షర సత్యాలు.
కృష్ణశాస్త్రి గారి యొక్క గొప్పతనం వారు రాసిన అన్ని పాటలతో పాటు ఆయన దేశానికి ఒక అనర్ఘరత్నాన్ని, భారత జాతికి ఒకటి ఇచ్చారు. ఆయన బంకిం చంద్ర చటర్జీ రాసినటువంటి వందే మాతరానికి, మన నేషనల్ యాంథెమ్కి తీసిపోయినటువంటి చాలా గొప్ప పాట జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి అనే పాట చాలా అసామాన్యమైనటువంటి గీతం. అది భారత జాతికి అది ఒక సిగ్నేచర్ ట్యూన్ లాంటి సాంగ్ అది.
జయ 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 ప్రియ భారత జనయేత్రి దివ్యధాత్రి.
జయ జయ ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి. జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి. జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి. జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి. పాడనా తెలుగు పాట పరవశనై, నీ పరవశనై మీ ఎదుట మీ పాట పాడనా తెలుగు పాట.